Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళైతే ఒక మంచి బిజినెస్ ఐడియా మీతో షేర్ చేద్దామని చెప్పని ఈ వీడియో అయితే తీస్తున్నాను. మనకు అంటే షాప్ కూడా అవసరం లేదండి ఈ బిజినెస్కి. అదేవిధంగా ఏంటంటే ఇంటి నుంచే కూడా మనము చేసుకోవచ్చు అనమాట. ఈ బిజినెస్లో ఏంటి అంటే మనకు లక్షల ఆదాయం కూడా ఉంటుంది. సో అది మనం చేసుకోవాలండి, చేసుకుంటేనే అనమాట ఆ లక్షల ఆదాయం కూడా ఉంటుంది. కొందరికి ఏంటంటే అంటే సరిపడా ఇన్వెస్ట్మెంట్ లేక, ఇంకొందరు ఏంటంటే ఏ బిజినెస్ చేయాలో తెలియక చాలామంది ఏంటంటే ఆలోచిస్తూ ఉంటారనమాట. మీరు కూడా ఇదే పరిస్థితిలో ఉంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మంచి బిజినెస్ ఐడియా అయితే మీకు చెప్తానండి. చాలామందికి ఏంటంటే ఉదయాన్నే లేచి హడావిడిగా వెళ్ళాలి, వెళ్ళి నైన్ టు సిక్స్ వరకు జాబ్ చేయాలని చాలామందికి అయితే నచ్చదనమాట. సో సొంతంగా ఏదైనా ప్లాన్ చేసుకుందామని చెప్తా అని అనుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే మంచి ఒక ఐడియా అండి. ఏంటంటే అగరబత్తీలు అండి, అగరబత్తీల వ్యాపారం అనమాట. ఇది మనకేంటి అంటే మనకు షాప్ ఉన్న అవసరం లేదు. ఎందుకంటే మన ఇంట్లోనే ఏదైనా ఒక చిన్న గదిలో కానీ లేదంటే కనీ అంటే కనీస పెట్టుబడితో ఈ అగరబత్తి వ్యాపారం అయితే మనం ప్రారంభించవచ్చు అనమాట. కొంత కష్టపడి పనిచేస్తే ప్రతి నెల మంచి ఆదాయాన్ని అయితే సంపాదించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఈ అగరబత్తీలకి ఏంటంటే మన దేశంలోనే కాదండి, చాలా అంటే మన దేశంలో కాకుండానే విదేశాల్లో కూడా ఏంటంటే మంచి డిమాండ్ అయితే ఉందన్నమాట ఈ అగరబత్తీలకి. అదేవిధంగా మనం కొంచెం మన సొంత క్రియేటివిటీతో కానీ లేదంటే కొంచెం హార్డ్ వర్క్తో చేసి ఈ చిన్న వెంచర్ని ఏంటంటే కొంచెం పెద్దదిగా మనము చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఏంటి అంటే ఈ అగరబత్తి తయారీకి ఏంటంటే దాదాపు ప్రతి ఇంట్లో ఏంటంటే పూజ కోసం అయితే చాలామంది అయితే ఉపయోగిస్తారండి. ఇవి అంటే మనకు కొంచెం గంధపు చెక్కతో కానీ, అదేవిధంగా మల్లె కానీ, ఇంకా పచ్చకర్పూరం కానీ, అదేవిధంగా అంటే మనకు ఫ్లేవర్స్ ఉంటాయి కదా, సో ఆ ఫ్లేవర్స్ రకరకాల ఫ్లేవర్లతో మనం కానీ తయారు చేసామంటే వీటికి మంచి వాసనకి ఏంటంటే మనకు ఎక్కువ డిమాండ్ కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఏంటి అంటే ఈ వ్యాపారానికైతే మనకు అసలు సీజన్తో అయితే అస్సలు సంబంధమే లేదండి, మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనకు పండగలకైతే ఇంకా ఎక్కువ సేల్ కూడా ఉంటుందన్నమాట. సో మనము అప్పుడేంటంటే అంటే పండగలనే కాదండి, మనకు డైలీ ఏంటి అంటే మనం ఇంట్లో సాయంత్రం అయితే చాలు, లేదంటే ఉదయాన్నే స్నానం చేసి ఖచ్చితంగా ఒక రెండు కడ్డీలు అయితే దేవుడి దగ్గర అయితే వెలిగిస్తామన్నమాట. సో అలా మనకు ఎప్పుడంటే ఇది సీజన్తో సంబంధం లేకుండా మనకు సేల్ అయిపోతూ ఉండే ఐటమ్ అనమాట. సో ఖచ్చితంగా వీటిలో అయితే ఆదాయం అనేది మనకు కనిపిస్తుంది అనమాట. సో మీరు ఒకసారి ట్రై అయితే చేయండి మన సొంతంగా పెట్టుకునేదానికి.
అదేవిధంగా ఏంటి అంటే ఈ అగరబత్తీలు అనేది మన దేశంలో ఎక్కువ డిమాండ్ అయితే ఉందండి. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తాం కాబట్టి చాలా డిమాండ్ అయితే ఉంది. అదేవిధంగా ఇంకో విషయం కూడా ఏంటంటే మనకు దాదాపు అండి తొంభైకి పైగా దేశాలకైతే ఇది ఈ అగరబత్తీలు అయితే ఎగుమతి అయితే చేస్తూ ఉంటారంట. సో భారతీయ సువాసనలు ప్రపంచవ్యాప్తంగా కూడా మనకు అంటే మనం చేసే ఈ కడ్డీలు ఏంటంటే ఈ వాసనకి చా అంటే బయట దేశాల వాళ్ళు ఏంటంటే బాగా ఇష్టపడి కూడా కొనుక్కుంటారంట. కాకపోతే మనం ఏంటి అంటే కొంచెం అంటే చెప్పాలండి, చెప్పే నాలెడ్జ్ కూడా ఉండాలన్నమాట. ఈ బిజినెస్లో కూడా మనం దేంతో తయారు చేస్తున్నాము, ఎలా తయారు చేస్తున్నాము అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. చేస్తే అప్పుడు ఏంటంటే మనకు ఫస్ట్ కొంచెం చూస్తారనమాట, బాగుంది పర్లేదు అనేసి అనుకుంటే మనకి మనకు కొంచెం ఇంకా ఎక్కువ వ్యాపారం అయితే పెరుగుతుందన్నమాట. సో అలా ఒకసారి కూడా మీరు ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఈ అగరబత్తీలు ఏంటంటే మనకు ఇంటి నుంచే ప్రారంభం చేసుకోవచ్చు అనమాట. ఈ అగరబత్తి వ్యాపారాన్ని ఏంటంటే మనం ముందుగా అంటే స్టార్ట్ చేసేదానికి ఏంటంటే ఒక పెద్ద షాపు లేదా ఫ్యాక్టరీ ఏం అవసరం లేదండి. మీ ఇంట్లోనే ఏదైనా ఒక చిన్న గది లేదా అంటే మనకి ఏదన్నా స్టోరేజ్ రూమ్ అంటారు కదా, సో ఆ రూమ్ అయినా సరిపోతుందన్నమాట. దాంట్లోనే ముందు మీరు స్టార్ట్ చేయండి. ఫస్ట్ చిన్నదిగా పెట్టుకోండి, అంటే కొంచెం తక్కువ ఖర్చుతో ఖర్చు అయ్యేటట్టు కొంచెం తక్కువ మెటీరియల్స్తో తక్కువగా పెట్టుకోండి. తర్వాత ఏంటంటే మనది బాగా నచ్చింది వాళ్ళకి, మంచి అంటే వాసన మంచిగా బాగున్నాయి కడ్డీలు అనుకున్నప్పుడు మనకు ఆర్డర్లు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ పెరిగే కొద్దీ ఏంటంటే మనము దాన్ని ఒక మిషన్ తీసుకోవచ్చు, మనం ఒక మిషన్ తీసుకొని ఆ మిషన్ ద్వారా ఇంకొంచెం ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. సో అలా మనం ఏంటంటే ఈ ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం ఎక్కువ డబ్బులు కూడా సంపాదించవచ్చు అనమాట. ఎందుకంటే మనకు వ్యాపారం పెరిగే కొద్దీ అమౌంట్ అనేది కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇదేంటంటే మనకు అంత పెద్ద స్థలం కూడా అవసరం లేదండి. మిషన్ అంటే మనకు చాలా చిన్న స్థలమే అనమాట. తక్కువ స్థలంలోనే చాలా సులభంగా కూడా మనము చేసుకోవచ్చు. అదేవిధంగా ఏంటంటే తక్కువ ఖర్చు, ఈ వ్యాపారానికి ఏంటంటే తక్కువ ఖర్చు, అదేవిధంగా ఎక్కువ లాభం కూడా ఉంటుంది. అదేవిధంగా ఏంటి అంటే అగరబత్తి వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఏంటంటే మనకు భారీ పెట్టుబడి అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఓ అంటే లక్షల్లో మనకు పెట్టుబడి పెట్టాలేమో అని చెప్పనేసి ఏం ఆలోచించిన అవసరం లేదు. మనం తక్కువ అంటే స్టార్టింగు ఒక నలభై వేల నుంచి ఒక ఎనభై వేలతో ప్రారంభించుకోండి మీ వ్యాపారాన్ని, అంటే తక్కువతోనే అనమాట. ఇందులోనే ఈ ఎనభై వేలలోనే మీకేంటంటే మిషన్ కానీ, అదేవిధంగా మనం కడ్డీలకైతే ఏమేమి యూస్ చేస్తామంటే ముడి పదార్థాలు అంటారు కదా, సో వెదురు కానీ అంటే వాటి కర్రలు, ఇంకా నూనెలు, వాటికి అంటే మంచి స్మెల్ వచ్చేదానికి నూనెలు, అదేవిధంగా బొగ్గు, ప్యాకింగ్ సామాగ్రి, జిఎస్టీ రిజిస్ట్రేషన్ వంటి లైసెన్సులు అన్నీ అన్నమాట. దీంట్లోనే అన్నీ కవర్ అయిపోతాయి అన్నమాట. ఈ ఎనభై వేలలోనే మీరు ఓ లక్షల్లో అయితే ఆదాయాలు ఏం పెట్టబడలేదండి, ఎనభై వేలలోనే మనకు మొత్తం అయితే వచ్చేస్తుంది అనమాట. సో నెలకి మనకేంటంటే ఒకటిన్నర లక్ష నుంచి అమ్మకాలు అయితే మనము చేసుకోవచ్చు అనమాట. మొత్తంగా నెలకి మనకు యాభై వేల నుంచి దాదాపు అయితే మనకు అరవై వేల వరకు లాభం అయితే వస్తుందండి. సో మనకేంటంటే మన బ్రాండు అంటే మన కడ్డీల బ్రాండు, మన పేరు ఎలా ఉంది అంటే ఈ కడ్డీలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది, మార్కెట్లో ఎలా పోతుంది, మంచి స్మెల్ వస్తుందా లేదా, ఈ కడ్డీలు బాగున్నాయా లేదా అంటే దాని కెపాసిటీ అన్నమాట. సో అట్లా బాగుంది అనుకుంటే మనకి ఎక్కువ ఏంటంటే ఆర్డర్లు అయితే ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. సో అట్లా మనం ఏంటంటే కొంచెం ఇంకొంచెం ఎక్కువ చేసుకొని మనము అన్నీ వాళ్ళకైతే మనము సేల్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అదేవిధంగా వీటిల్లోనే అండి కొంచెం కొత్త ఆలోచనలతో కూడా మనము సక్సెస్ అయితే అవ్వచ్చు అనమాట. ఈ అగరబత్తి వ్యాపారం ఏంటంటే చాలా తక్కువ రిస్క్ అనమాట ఇది. అదేవిధంగా డబ్బులు కూడా కొంచెం ఎక్కువ ఆదాయం కూడా వస్తుందన్నమాట. అదేవిధంగా డిమాండ్ కూడా దీనికి బాగా స్థిరంగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనకు ఒక మంచి పేరు వచ్చేసింది అనుకో, దీనికి ఏంటంటే ఇప్పుడు సపోజ్ మంగళదీప అగరబత్తులు కానీ మనకు యాడ్లలో చూపిస్తూనే ఉంటారు అనమాట. సో అట్లా ఏంటంటే మందు కూడా ఒక కొంచెం మంచి పేరు వచ్చిందంటే మందు కూడా పలుకుతూనే ఉంటుందన్నమాట. మన పేరు కూడా మన పేరుకు కూడా కొంచెం మంచి డిమాండ్ కూడా ఉంటుందన్నమాట. సో అట్లా నేను చెప్తున్నానండి. డెవలప్ చేయడానికి కూడా చాలా ప్రత్యేకమైన వాసనలు అంటే మనము కడ్డీల్ని ఎలా చేస్తే మనకు అంటే మన దగ్గరకు వచ్చి సేల్ చేసుకుంటారు అంటే మనం కడ్డీలలో ఏం వేసి అంటే కొంచెం మంచిగా స్మెల్ వచ్చి అంటే వాళ్ళకి నచ్చేటట్టు అనమాట. అలా చేసామంటే వాళ్ళే మన దగ్గరకు వచ్చి ఖచ్చితంగా అయితే సేల్ అయితే చేస్తారనమాట. సో అదేవిధంగా మన ప్రోడక్ట్ కూడా బాగుండాలి, తాజాగా అంటే హై క్వాలిటీగా ఉండాలన్నమాట. కొంచెం అంటే నా నాసి రకంగా అంటుంటారు కదా, సో అట్లా కాకుండా మనం చేసే వరకు కొంచెం మంచిగా అన్నమాట, మంచిగా చేయాలి. అంటే మనం ఈ కడ్డీలు చేసేది ఏంటంటే కొంచెం మంచి వస్తువులతోనే కొంచెం నీట్గా చేస్తే ఆటోమేటిక్గా మన దగ్గరికే వచ్చి ఖచ్చితంగా అయితే సేల్ చేస్తారన్నమాట. సో ఈ విధంగా ఏంటంటే మీరు ఖచ్చితంగా ఒకసారి చూడండి. నలభై వేల నుంచి మనకు ఎనభై వేల లోపే మనకు మొత్తం మిషన్ కానీ దానికి కావాల్సిన వస్తువులన్నీ అయితే వచ్చేస్తాయండి. సో మీరైతే ఒకసారి ట్రై చేయండి. దీనికి లేడీస్తోనే సంబంధం లేదండి, జెంట్స్ అయినా యూస్ చేయొచ్చు అనమాట. మీకు ఖచ్చితంగా అయితే ఈ ఐడియా నచ్చుతుంది అని అనుకుంటున్నాను నేను. సో ఎందుకంటే ఏదో ఒక బిజినెస్ పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పే వాళ్ళకి ఏంటంటే మనము ఎవరి దగ్గరైనా ఇప్పుడు బ్యాంకులో అయినా లోన్ ఇస్తారండి. సో లోన్ అయినా తీసుకొని మనము చిన్నగా అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మనకు ఏమో చెప్పలేం కదా, మనం కష్టపడే దాన్ని బట్టే ఉంటుంది మనకు వచ్చే ఆదాయం కూడా. సో అలా చెప్తున్నానండి నేను. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ కూడా ఏంటంటే అక్క ఇంకా ఏదైనా కొత్త వీడియోలు అంటే కొంచెం కొత్త బిజినెస్ ఐడియాలు ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పని అయితే అడుగుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చెప్పనేసి నేను ఈ అగరబత్తీలు ఐడియా అయితే చెప్తున్నానండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుందండి. అంటే నేను చెప్పే బిజినెస్ ఎలా చేసుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలనేది మీకు అర్థమవుతుంది అనమాట. సో మనకు మనకు లక్షల్లో ఖర్చు అవుతుంది అనుకుంటే భయపడచ్చు. మనకు లక్ష రూపాయలు అంటే మించే అనమాట. ఎనభై వేల లోపలే మనకు మిషన్ అన్నీ వచ్చేస్తున్నప్పుడు మనం ఇంకా హ్యాపీగా అయితే చేసుకోవచ్చండి. సో భార్య భర్త ఇద్దరు అయితే కలిసి అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది ఏంటి అంటే ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఎంత పెట్టుబడి పెడుతున్నాము, మనకి ఎంత ఆదాయం వస్తుంది చూసుకొని ఫస్ట్ తక్కువతో స్టార్ట్ చేసుకోండి. తర్వాత మీకు బాగా వస్తుంది అనుకుంటే అప్పుడు కొంచెం ఎక్కువగా చేసుకోండి. మళ్ళీ అంటే ఎవరో చెప్పారు ఇట్లా చేసాము అని చెప్పని అనుకుంటా మీరు చెయ్యాలి, ఖచ్చితంగా మనం డబ్బులు సంపాదించాలి, మనం ఇంట్లో కూర్చొని తినాలి, మన పిల్లలకి ఏం కావాలని తీసి ఇవ్వాలి అని చెప్పని మీకు ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా అండి మీరైతే ఇట్లా చేసుకుంటారు కలిసి. సో నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే నా వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Love you all.